ఇక్కడ ఏదో ఆత్మ తిరుగుతుందంట, ఒకటి కాదు రెండు. ఎందుకంటే ఇక్కడ అనుమానాస్పదంగా ఇద్దరు చనిపోయారు. అండ్ చంపింది కూడా ఇదే. ఎవరు ఎవరు ఏయ్, నాకెందుకు ఇక్కడ సంథింగ్ వేవ్స్ వస్తున్నాయి, జనాలు అందుకే ఇక్కడ రావాలంటే భయపడుతున్నారు అనిపిస్తుంది. హాయ్ హలో గైస్, అందరికీ హ్యాపీ దసరా. అండ్ ఈరోజు నేను ఒక ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాను. అదేనండి, లాస్ట్ టైం నేను సెవెన్ జీ గోస్ట్ కాలనీ అని ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా, సో ఆ ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాను. ఈ సెవెన్ జీ గోస్ట్ కాలనీ ఎక్కడుంది ఏంటి అనేది మీరు తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం అక్కడికి వెళ్దాం. అండ్ అది కాక ఈరోజు నేను సోలోగానే వెళ్తున్నాను. అండ్ హ్యాపీ దసరా అందరికీ. ఈరోజు పండగ కాబట్టి తరుణ్ వాళ్ళు ఇంటికైతే వెళ్ళారు, ఉదయ్ వచ్చేసి మూవీకి వెళ్ళాడు. మనం మాత్రం సెవెన్ జీ గోస్ట్ కాలనీకి అయితే వెళ్తున్నాం. లేట్ చేయకుండా వీడియోని లైక్ చేయండి, వెళ్ళిపోదాం. గైస్, మనం మొత్తానికి అయితే ఈ సెవెన్ జీ గోస్ట్ కాలనీలోకి ఎంటర్ అయిపోయాం. అండ్ కార్లోంచి దిగాక మీకు చెప్తాను ఈ సెవెన్ జీ గోస్ట్ కాలనీ కథ ఏంటి, అండ్ ఎదురుగా ఆ నిలబడిన ట్రక్ అండ్ దాని ఎదురుగా ఎండిపోయిన చెట్టు, అసలు స్టోరీ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. చాలా ప్రశాంతంగా ఉంది కదా, ఈ పురుగుల సౌండ్, ఈ చుట్టూ చీకటి. అబ్బా, దసరా రాత్రి సూపర్. లైట్ వేసుకుందామా? ఓకే. అండ్ మొత్తాన్ని విషయం ఏంటంటే ఈ సెవెన్ జీ గోస్ట్ కాలనీలో నాలాంటి ఒక అందమైన అబ్బాయి ఆత్మ తిరుగుతుందంట. పరిచయం పెంచుకుందాం. ఎక్కడ లైట్ ఉంది? అండ్ చాలామంది నా బ్యాక్గ్రౌండ్లో కనపడుతుందా, ఒక నిమిషం బ్యాక్ కెమెరా పెడతాను. ఇది దీనికి ఎటువైపు నుంచి రూట్ కూడా లేదు. మన షార్ట్ వీడియో పెట్టాం కదా, అప్పుడు ఎవరో కిటికీలో కనపడ్డారు అని చెప్పారు నాతో, అంటే కామెంట్స్ వచ్చాయి. మీకు ఏ కిటికీలో కనపడ్డారో ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఇక్కడున్న ఏ కిటికీని కూడా ఓపెన్ చేసేదానికి అండ్ ఈ డోర్స్ ఓపెన్ చేసేదానికి నాకు టెన్ డేస్ నుంచి పర్మిషన్ ఇవ్వట్లేదు.
అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే, నేను దీనిపైన ఒక రియల్ సిరీస్ అంటే వైట్ యూట్యూబ్ సిరీస్ చేస్తున్నాను కదా ఇప్పుడు. సో దీనిపైన కూడా ఒకటి చేయాలని ఫిక్స్ అయ్యాను. అండ్ ఆ స్టోరీ ఏంటి అనేది ఇప్పుడు మీకు చెప్తాను. ఫస్ట్ అయితే మనం ఒకసారి చూసుకుందాం, మళ్ళా ఏమైనా పొరపాటు పడి ఏమైనా జరిగితే చాలామంది ఇక్కడికి పోవద్దన్నయ్య అన్నారు. ఇక్కడ ఏదో ఆత్మ తిరుగుతుందంట, ఒకటి కాదు రెండు. ఎందుకంటే ఇక్కడ అనుమానాస్పదంగా ఇద్దరు చనిపోయారు. అండ్ చంపింది కూడా ఇదే. దీంట్లో నేను వచ్చి చాలా సెల్ఫీలు దిగా మొన్న. హలో, ఏముంది దీంట్లో? ఫోన్ ఎక్కడన్నా పడిపోతే ఇంక అంతే. అండ్ దూరం నుంచి కొన్ని శబ్దాలు అయితే వస్తుంటాయి మీకు. దగ్గరలో క్వారీ ఉంది, ఆ క్వారీ స్టిల్ రన్నింగ్, ఓకేనా? ఆ క్వారీ సౌండ్స్ వస్తూ ఉంటాయి. అక్కడ జనాలు పనిచేస్తూ ఉంటారు, మోటార్లు ట్వంటీ ఫోర్ అవర్స్ రన్నింగ్లో ఉంటాయి నైట్లో కూడా. బట్ ఈ రూట్లో రారు, టూ కిలోమీటర్స్ దూరం అయినా చుట్టుకొని పోతారు. ఎందుకంటే ఇక్కడ వస్తే చచ్చిపోతారన్న ఒక భయం అయితే వాళ్ళకు ఉంది. అండ్ నువ్వు ఎలా వచ్చావు సోదరా అని చాలామంది అడుగుతారేమో. నేను ఈరోజు దసరా కాబట్టి కొంచెం మేనేజ్ చేసి, నేను అది కాక త్రీ ఫోర్ డేస్ నుంచి ఇక్కడే తిరుగుతున్నాను. ఇక్కడ లోకల్లో వర్క్ చేసే వాళ్ళతో కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. అండ్ ఒకటి కాదు, రెండు కాదు, మూడు వర్షన్లో వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరిగింది. బట్ పర్మిషన్ మాత్రం ఏ వర్షన్లో కూడా ఇచ్చే పొజిషన్లో వాళ్ళు లేరు. ఫస్ట్ ఇక్కడ చనిపోయింది ఎవరు అని చాలామందికి, అంటే వీడియో చూసే వాళ్ళకు మీకు చెప్తున్నాను. ఫస్ట్ ఇక్కడ చనిపోయిన వ్యక్తి వచ్చేసి, పేరు ఎందుకండి వద్దులేండి, ఓకేనా? చాలామంది వద్దు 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 అంటున్నారు. ఇక్కడ చనిపోయిన వ్యక్తి ఈ ప్రాంతంలో ఒక డ్యూటీ పైన, ఈ మైనింగ్స్ ఇన్ఛార్జ్గా లేదంటే ఈ ట్రక్కులకి ఏదో దానిపైన వచ్చేసి ఈ ఏరియాకి రావడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ వాళ్ళతో కొందరితో అతనికి పడక, అండ్ కొందరు ఇదే ట్రక్కుతో అతన్ని గుద్ది ఇదే ప్లేస్లో చనిపోయాడు అని అంటున్నారు. ఓకే, ఏదో పాము కాదు, ఏదైనా ఇంకొకటి ఏదైనా ఉండొచ్చు. ఇదే ప్లేస్లో చనిపోయాడు అంటున్నారు. ఆయన చనిపోయిన తర్వాత మనకు ఎదురుగా ఎం ఎండిపోయిన ఒక చెట్టు కనిపిస్తున్నది చూసారా? లైట్ వేస్తాను. ఈ ఫ్రంట్ కెమెరాలకు కనపడుతూ ఉండదు, బ్యాక్ కెమెరా పెడతాను ఆగండి. ఈ ఎండిపోయిన చెట్టు ఉంది కదా, ఆయన ఎప్పుడైతే ఇక్కడ చనిపోయాడో, ఓకే ఆయన ఎప్పుడైతే ఇక్కడ చనిపోయాడో ఆ తర్వాత కొద్ది రోజులకి ఆ చెట్టు ఎండిపోవడం జరిగిందంట. ఆ చెట్టు ఎప్పుడైతే ఎండిపోయిందో ఈ చెట్టు పై నుంచి ఒక భయంకరమైన శబ్దాలు రావడం, అక్కడ ఎవరో కూర్చున్నట్టు అనిపించడం, ఇలా జరుగుతూ ఉంటే ఇదే ట్రక్కు ఎవరైతే ఆయన చనిపోయినాడో ఇదే ట్రక్కు అంటే ఎవరి చేతిలో డ్రైవింగ్లో ఉండిందో అతను ఇదే ట్రక్కు మళ్ళీ డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చి ఇదే చెట్టు గుద్దుకొని ఇక్కడే చనిపోయాడు. ఇది జనాలు చెప్తున్న ఒక వర్షన్ స్టోరీ. ఇంకో వర్షన్ స్టోరీ ఏముందంటే, అతను ఇక్కడ జాబ్ పర్పస్ మీద వచ్చిన తర్వాత ఇక్కడ ఎవరో అమ్మాయిని లవ్ చేశాడు. ఆ లవ్ చేసిన వాళ్ళకు వాళ్ళకు పడక వాళ్ళు గొడవలయ్యి అతనికి ప్రిపేర్డ్గా ఈడ చంపేశారు. చనిపోయిన తర్వాత ఈ ట్రక్కు ఎవరైతే ఈ ట్రక్లో ఎవరైతే గుద్ది చంపారో మళ్ళీ ఇతనే ఆ అమ్మాయిని పెళ్ళి చే హలో పెళ్ళి చేసుకోబోతున్నాడు, అందుకని అతన్ని అతని ఆత్మ చంపేసింది అని అంటున్నారు. బట్ ఈ గోడౌన్స్ అన్నీ క్లోజ్ అయిపోయాయి. ఈ రూట్లో ఎవరు రావడం కూడా మానేశారు. ఎగ్జాక్ట్లీగా ఎయిటీన్ ఇయర్స్ అయితే జరుగుతుంది. ఇప్పుడు ontari vihari వచ్చాడు, ఏం జరుగుతుందో చూద్దాం. అండ్ దీనిపైన అంటే దీనికి ఇంకా అంటే కొందరు ఏమంటున్నారు, ఏం లేదండి యాక్సిడెంట్గా ఆయన పోతున్నాడు, ఈ ట్రక్ వచ్చింది చనిపోయాడు, ఆ తర్వాత ఈ ట్రక్ ఈడ చని యాక్సిడెంట్ అయింది చనిపోయింది, ఊర్లో అందరూ ఆత్మ ఉంది దయ్యం ఉంది అని అనుకుని ఈ ప్లేస్లో ఎవరు రావడం లేదు అని కొందరు అన్నారు. అది ఎంత మటుకు నిజమో అది మీకు మూడు వర్షన్లు అయితే చెప్పేశాను. వన్, వాళ్ళకు వేరే గొడవలు క్వారీలో. టూ, ఆ అమ్మాయితో లవ్ మ్యాటర్. త్రీ, అనుకోకుండా యాక్సిడెంట్ జరగడం. ఏదే ఒకటైతే జరిగింది, ఆయన చనిపోయాడు, చనిపోయిన తర్వాత ఆయన ఇక్కడే ఉంటున్నారు అని చెప్పేసి అంటున్నారు. అండ్ మొన్న షార్ట్లో పెడితే మీరు ఎవరో ఈ కిటికీలో కనపడ్డారు అన్నారు. ఇప్పుడు ఎవరు కనపడరే? ఇప్పుడు ఎవరు కనపడరే? ఇక్కడికి వచ్చి డోర్ కొడుతుంటే ఏయ్ ఈ క్వారీ టెస్టింగ్ స్టోన్స్ అనుకుంటా ఇవి. మొత్తానికి ఆయన బతుకున్నప్పుడు ఆయన్ని భయపడలేదు, కానీ ఆయన చనిపోయాక ఆయన ఆత్మకే భయపడ్డారంటే గ్రేట్. ఎవరది? ఏదో సౌండ్ వచ్చింది లోపల నుంచి. హలో, ఎవరన్నా ఉన్నారా? దీని లోపలికి వెళ్తాను, నాకు పర్మిషన్ ఇవ్వండి, బీగాలు కావాలంటే లేకుంటే నేను కొత్త చేస్తానని కూడా అడిగాను. ఎందుకో సంథింగ్ వాళ్ళు భయపడుతున్నారు, ఇంపాసిబుల్, ఆడ ఏమన్నా అవుతుంది, చనిపోతావు, అది ఇది అంటున్నారు. అండ్ ఈరోజే స్పెషల్గా ఎందుకు వచ్చానంటే, ఎలాగో మన వాళ్ళు పండగ అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయారు నన్ను సోలోగా వదిలేసి. ఇప్పుడు నేను సోలోగా వచ్చాను. ఇన్ కేస్ వాళ్ళు నేను ఇక్కడికి రావడం నచ్చకపోయి నా పైన ఏదైనా లీగల్ యాక్షన్ తీసుకున్నా కూడా నేను ఒక్కనే ఎదుర్కొంటాను. సో అది ఏమంటారు, మనం ఏదైనా రిస్క్ చేసేటప్పుడు మనమే ఇరుక్కోవాలి, కానీ ఇంకొకరిని ఇరికించుకోవాలి ఇరికియాలి అని అనుకోకూడదు. కాబట్టి సో నేను ఈ డేర్ అయితే చేశాను. అండ్ ఎవరన్నా ఏదైనా అడగాలి చెప్పాలి అనుకున్నా కూడా నాకు డైరెక్ట్గా ఈ ప్లేస్ గురించి ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి, నాకే చెప్పండి. వేరే వాళ్ళు ఎవరైనా ఫోర్స్ చేస్తే కానీ, లేదంటే ఇక్కడ జరిగిన కొన్ని సంఘటనల గురించి యూట్యూబ్లో చెప్పమని కానీ నాకు ఎవరు చెప్పలేదు. బట్ నేనే తెలుసుకున్నాను, నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను వచ్చాను. ఈ ప్రాంతంలో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళ కోసం నేను చేస్తున్న ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇప్పుడే ఈ వీడియోలోనే చెప్పేస్తున్నాను. The horror truck. Hello, అడిగి ఛాన్స్. హలో, సౌండ్ వస్తుంది, ఎవరు కనబడట్లేదు. అబ్బా, కంపులు గుచ్చుకుంటున్నాయి. హలో హలో, ఓ ఇదా గుండె జల్ అది వచ్చి నా పైన పడగానే. హలో హలో బాస్, ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? హలో బాస్, వస్తున్నా మీ కాడికి, వస్తున్నా వస్తున్నా. హలో, ఏదో శబ్దం వచ్చింది కదా, ఎవరైనా గొంతు పిసుకుతుంటే వస్తుంది కదా అలా. ఎప్పుడు ఆఫ్టర్ ఆ పిచ్చుక అరిచినప్పుడు. హలో హలో, ఏయ్ ఎవరు? సీను, సీను గారు, సీను గారు, నా పేరు విహారీ, మీరు ఇక్కడే ఉన్నారా? సీను గారు, సీను, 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 ఇది కోసుకుపోయేలాగుంది.
సిను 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 సిను, ఈ లారీ కింద పడి చనిపోయిన వ్యక్తి నువ్వేనా? సిను, ఈ లారీలో చనిపోయిన వ్యక్తి ఇంకొకరు ఉన్నారు, మీరిద్దరు ఇక్కడే ఉన్నారా? అది కూడా నేనే కాలుతో కదిలించిన, ఓకేనా? సిను, ఎవరు మాట్లాడినట్టు అనిపించింది నిజంగా నా పక్కనే, అందుకే సీను సీను అని. సీను, అందరూ నువ్వు చనిపోయి ఇక్కడే ఉన్నావు, నిన్ను చంపారు, ఆ తర్వాత ఈ నిన్ను ఎవరైతే తొక్కిచ్చారో ఈ ట్రక్ కింద అతన్ని నువ్వు చంపావు అంటున్నారు, నిజమేనా? ఇక్కడికి వస్తే అందరినీ భయపెడతావంట, నేను నీకోసమే వచ్చాను సీను, నువ్వు ఉన్నావా? సీను సీను నువ్వు ఎక్కడన్నా ఉంటే నా ముందుకు రాగలుగుతావా? సీను, నేను నీతో మాట్లాడతాను, నీకు నా ముందుకు వచ్చే ఇంట్రెస్ట్ ఏమైనా ఉందా? సీను, నువ్వు నువ్వు నాతో మాట్లాడితే నీ గురించి ఒక తెలుసుకోవాలని ఉంది నాకు. నువ్వు ఎలా చనిపోయావంటే ఈ ఊర్లో రెండు మూడు రకాలు చెప్తున్నారు, అసలు ఎలా చనిపోయావు నీకు ఒక్కనికే తెలిసి ఉంటుంది సీను. నువ్వు ఇక్కడ ఉన్నావా సీను? ఎవరు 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 ఎవరు?
ఎవరు? హార్ట్ బీట్ పెరిగింది గైస్. Super experience. ఇక్కడ వచ్చిందా శబ్దం? హలో సీను, సీను ఇక్కడ ఉన్నావా సీను? నా మాటలు నీకు వినిపిస్తున్నాయా? గైస్ ఇక్కడ ఎవరో వెళ్ళేటట్టు అనిపించింది. కార్లో అయితే ఎవరు లేరుగా. ఇటు వెళ్ళేదానికి ఎవరు ఛాన్స్ లేదే. సీను, సీను నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు సీను. నువ్వు ఒకవేళ ఇక్కడ చనిపోయి ఆత్మలా మారి ఇక్కడే ఉంటుంటే నువ్వు నాకు కనపడచ్చు సీను. నీ గురించి నేను తెలుసుకోవాలని ఉంది. టెన్షన్లో మాటలు సరిగ్గా రావట్లేదు. ఇంకా చాలా చెప్పారు, అవన్నీ వీడియోలు చెప్పలేను. బట్ నేను ఒక రియలిస్టిక్ IT series videos చేస్తున్నా అన్నాను కదా, సో అవి నేను స్టార్ట్ చేశాను ఆల్రెడీ. బట్ ఈ దీని ఈ స్టోరీ కూడా నేను సిరీస్లో తీస్తాను త్వరలో, స్టార్ట్అప్ చేస్తే. బహిరంగంగా చెప్పలేనివి ఎలా అయినా చేయొచ్చు. సీను, సీను నువ్వు ఇక్కడే ఉంటే నేను ఈ కెమెరా, ఈ లైట్లు అన్నీ ఆఫ్ చేస్తాను, ఇక్కడే వెయిట్ చేస్తాను. నేను ఇక్కడే భోంచేసి కూడా వెళ్తాను. నీకు ఒకవేళ ఇష్టమైతే నువ్వు నాతో పాటు వచ్చి కూర్చొని భోంచేయచ్చు, నువ్వు నాతో మాట్లాడచ్చు సీను. నీకు ఇష్టమైనా నువ్వు, నేను ఇక్కడే ఉంటాను సీను. నువ్వు ఇక్కడ నిజంగా ఉన్నా లేకున్నా ఈ శబ్దాలు ఆ పిచ్చుక కదలడము, ఆ తర్వాత ఈ గొంతు కోసినట్టు సౌండ్ రావడము, అది నా ఊహైనా నిజమైనా? నేను మాత్రం ఆడ ఎదురుగా ఉన్న కార్లోనే కూర్చొని ఉంటాను, కెమెరాలన్నీ ఆఫ్ చేసుకొని ఉంటాను. ఒకవేళ నీకు నాతో మాట్లాడాలనుకుంటే నువ్వు జస్ట్ ఈ డోర్ని కదిలించినా కూడా నేను నీ దగ్గరకు వస్తాను. సీను, నేను ఇక్కడే ఎదురు చూస్తూ ఉంటాను నీకోసం. నువ్వు ఇక్కడ ఎక్కడ ఉన్నా కూడా నాతో మాట్లాడచ్చు. గైస్, నేను ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ వీలైతే మళ్ళీ కంటిన్యూ చేస్తాను. Thank you so much. And చూద్దాం సీను, నాకెందుకు ఇక్కడ సంథింగ్ వేవ్స్ వస్తున్నాయి, జనాలు అందుకే ఇక్కడ రావాలంటే భయపడుతున్నారు అనిపిస్తుంది. సంథింగ్ ఏదో ఉంది.